మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ తోటి ఎప్పుడు గొడవ లేదు. ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించిన దాఖలాలు అనేవి చాలా తక్కువ. ఒక్క పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారి అభిమానగణం ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పితే. సురేష్ బాబు గారు ఎప్పుడైనా విమర్శించారా? థియేటర్ల టికెట్ ప్రైజెస్ అనేది తగ్గితేనే థియేటర్లు బతుకుతాయని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. నాగార్జున గారు ఏమన్నా విమర్శించారా? విమర్శించలే. ఇక రాజకీయ కోణంలో పవన్ కళ్యాణ్ గారు విమర్శించారు, తర్వాత చిరంజీవి గారు విమర్శించారు. చిరంజీవి గారిని అయితే ఇంకా పెద్ద ఎత్తున అసలు ఆయన ఎంత కావాలంటే అంత చేశాడు ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ చిరంజీవి గారిని అవమానించారు అనే కోణాన్ని తీసుకుపోయి రాజకీయంగా తెలుగుదేశం పార్టీ, జనసేన వాళ్ళు ఎంత వాడుకోవాలో అంత వాడుకున్నారు. దానిపైన గతంలో మురళీమోహన్ గారు ఏ విధంగా స్పందించారో ఒకసారి చూద్దాం. స్టేటస్ ఏదైతే సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి పెద్ద పెద్ద యాక్టర్లను అంటే మనం అవమానించామంట, ఒకసారి చూడండి.
లోపలికి రాగానే ఆయన షాల్ కప్పి దండ చేసి చాలా గౌరవంగా తీసుకున్నాం. మొదటిసారి వెరీ గుడ్, అందరం బాగుంది అనుకున్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత అందరూ తన సార్ ఇండస్ట్రీ అందరూ మాకు కలిసి రావటం మాకు ఆనవాయితీ అండి. ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఇండస్ట్రీ ఉన్న హీరోలు అందరూ కలిసి వస్తూ ఉంటాం. మరి ఇప్పుడు దాకా మీరేమో మాకు డేట్ ఇవ్వలేదు, అందుకని మీరు రాలేకపోయాం. మేము మా ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, మా హీరోలు అందరూ కలిసి వస్తాం, నిర్మాతలు ముఖ్యమైన నిర్మాతలు కలిసి వస్తాం, మీరు టైం ఇస్తే పలానా రోజు అని ఇచ్చాను. ఆ రోజులు అందరం తీసుకుని వెళ్ళాడు ఆయన నాయకత్వంలో. వెళ్తే కాంపౌండ్ అవతల లోపలికి కారు వెళ్ళదండి, జగన్మోహన్ రెడ్డి గారు కారు తప్ప బయట కారు ఎవరు రావటానికి లేదు, మీరు ఇక్కడే బయట ఆఫీస్ చేసి నడిచాడు అనగానే ఇన్సల్ట్ చేశారంటే ఫీలింగ్ వచ్చేసింది. అండ్ ఎవరికాళ్ళు లోపల నడుచుకొని అదా మనం వాడు చెప్పినట్టు వినాలి తప్ప మనం అన్నాడు కదా అట్లాగే అన్ని వచ్చిన తర్వాత కార్యాలు.
పాయింట్ నెంబర్ 1, ఈయన మాట్లాడింది అబద్ధం. Because Jaganmohan Reddy గారిని చిరంజీవి గారు మొట్టమొదటిసారి కలిసినప్పుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమా అప్పుడు డైరెక్ట్గా ఇంట్లోకి కారు వస్తుంది. చిరంజీవి గారు, చిరంజీవి గారు వైఫ్, వాళ్ళు ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఏదైతే బయట మెట్ల దగ్గర కారు ఆపితే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి రిసీవ్ చేసుకొని ఆయనకు శాల్వా కప్పి అన్నం పెట్టి వాళ్ళకి సన్మానం చేసి పంపిస్తాడు. ఆ తర్వాత చిరంజీవి గారు స్వయంగా భారతి గారు నాకు వడ్డించారు అని చెప్పి ఇండస్ట్రీ సమస్యలు ప్రస్తావించడానికి పర్సనల్ మీటింగ్ ఇంట్లో కూర్చో ఉంటారు. ఆ తర్వాత చిరంజీవి గారిని వాళ్ళ టీంని అందరిని తీసుకొచ్చి మాట్లాడుతున్న సందర్భంలో దండం పెట్టారు 5 అని చెప్పి అడగకుండా ఆయన ఎందుకు పెట్టాడు, పెట్టారు 5 అని చెప్పి ఆయన అవమానించారు అని చెప్పి తీసుకెళ్ళిపోయి పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా వాడుకొని సినిమా టికెట్లు అద్ది ఇది అని చెప్పి చిరంజీవి గారు ఏమో ఒక పక్క సాల్వ్ చేస్తున్నట్టు, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు దాన్ని రాజకీయంగా వాడుకుంటున్నట్టు, టికెట్లు, సినిమా టికెట్లు, ఈ అంశం పైన పెద్ద దుమారం చెలరేగి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ రాజకీయంగా చలిగప్పుకున్నారు, దాంట్లో చలిమంట వాడుకున్నారు.
అంటే వాళ్ళు మంట పెట్టేసి వాళ్ళు సెగను కాపుకున్నారు వాళ్ళు. దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ స్పందించాలి, ఏనాడు కూడా. ఆయనకు తెలుసు ఆయన ఏంటని. ఈ మురళీమోహన్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ స్టేటస్ తగ్గించారు, అవమానించారు, ఆకాశమంత వ్యక్తులను ఐదు అన్నారు కదా. చిరంజీవి గారు చంద్రబాబు నాయుడు గారిని కలిశారు ఈ గవర్నమెంట్ వచ్చాక. ఎప్పుడు పోయిన వరదలప్పుడు కోటి రూపాయలు అంత ఇచ్చారు. అప్పుడు చిరంజీవి గారు చంద్రబాబు నాయుడు గారు కలిసినప్పుడు కారు ఎక్కడ పార్క్ చేశారు? రేవంత్ రెడ్డి గారిని కలిశారు చిరంజీవి గారు, అప్పుడు కారు ఎక్కడ పార్క్ చేశారు? రేవంత్ రెడ్డి గారిని అల్లు అర్జున్ గారు అవమానించినప్పుడు ఇదే మురళీమోహన్ గారు వెళ్ళి రేవంత్ రెడ్డి గారితో మీటింగ్ చేసి సినిమా ఇండస్ట్రీ పెద్దలందరూ మీటింగ్ అవుతున్న సందర్భంలో గంటల తరబడి రేవంత్ రెడ్డి గారు వెయిట్ చేపిస్తే వచ్చాక కూడా గంట 2 గంటల తర్వాత వచ్చి సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి పెద్ద పెద్ద యాక్టర్లు ఎవరైతే ఉన్నారో, పెద్ద పెద్ద నిర్మాతలు ఎవరైతే ఉన్నారో సతికిలబడి నమస్కారం పెట్టినప్పుడు ఇదే స్టేటస్ మోహన్ ఏదైతే మురళీమోహన్ గారు ఎక్కడ పోయారు? ఈ స్టేటస్ స్టేటస్ అని మాట్లాడుతున్న వ్యక్తి. తర్వాత నిన్న రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీ పెద్దల ముందు కాలు మీద కాలేసుకొని కూర్చున్నప్పుడు మీరు ఎందుకు స్పందించలా? అప్పుడు ఎందుకు స్పందించలేదు? ఇప్పుడు ఎందుకు స్పందించలేదు? అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమీ జరగకుండా జరిగినట్టుగా మీరు ఎందుకు చూపిస్తున్నారు? ముఖ్యమంత్రి గారి క్యాంపు కార్యాలయంలో కలిసినప్పుడు క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి గారి ఆఫీసులో బయట వ్యక్తులను ఎవరైనా కారులో వేసుకొని లోన పంపిస్తారా? ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో మీరు ఎంతమంది అప్పుడు గతంలో ముఖ్యమంత్రి గారి కార్యాలయం ముందు బండ్లు ఆపారు 2014కు ముందు? సినిమా ఇండస్ట్రీ తరపున పెద్దలు ఎవరైతే ఆ రోడ్డు ఆ ముందు ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఎంతమంది కార్లు ఆపారు? ఎందుకు ఈ మాటలన్నీ మురళీమోహన్ గారు? క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి గారి వెహికల్ తప్పితే ఇంకెవరైనా వెళ్తారా? స్వయంగా క్యాబినెట్ మినిస్టర్ల బండి కూడా బయట ఉంటుంది కదా, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ వచ్చినా కూడా బయట ఉంటారు కదా. ముఖేష్ అంబానీ గారిని ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు రిసీవ్ చేసుకున్నారో అక్కడే చిరంజీవి గారిని జగన్మోహన్ రెడ్డి గారు రిసీవ్ చేసుకున్నారు. మీకు ఆ వీడియో బయటికి రాలేదా? మరి ఆయన అవమానించింది ఎక్కడుంది? ఈ రేవంత్ రెడ్డి గారు అవమానించిన దాన్ని మీరు ఎందుకు మాట్లాడట్లేదు? కాలు మీద కాలేసుకొని కనీసం షేక్ హ్యాండ్ ఇస్తే తల కనీసం ఎత్తి మీరేంటని అడగకుండా ఇంత అవమానించినప్పుడు మీరు ఎక్కడ పోయారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ ఇచ్చినా కూడా సినిమా పెద్దలు ఎందుకు రావట్లేదు చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి? దీనికి సమాధానం చెప్పండి, ఎందుకు రావట్లేదు చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి సినిమా పెద్దలు? స్వయంగా మీడియాలో వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను ఎందుకు వాళ్ళ మీద దూకుతా ఉన్నాడు అంటే, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నాడు సినిమా ఇండస్ట్రీని వాడుకున్నారు, సినిమా పేరు చెప్పి జనాల్ని పిచ్చోళ్ళు చేశారు. రేపొద్దున మళ్ళీ ఇది జనాలకు అర్థమైతే మేమందరం మమ్మల్ని తప్పు అనుకుంటారనే ఆలోచనే కదా సినిమా వాళ్ళు మీకు మద్దతు ఇయ్యింది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకి తప్పితే ఎవరికైనా కానీ సినిమా ఇండస్ట్రీ ఎవరు నాకు తెలిసి పెద్దగా విమర్శించలే, మీరే రాజకీయాలు చేశారు దాన్ని. ఈరోజు మీరు మాట్లాడే ప్రతి మాట జనాలు గమనిస్తున్నారు. మురళీమోహన్ గారు 100% స్టేటస్ గురించి మాట్లాడితే మరి ఈరోజు స్టేటస్ ఏమైంది? దీనికి సమాధానం చెప్పండి.